అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel అండి. ఈ రోజు వచ్చేసి మనము బర్లగూడెము పక్కన కొత్త తండ అనే విలేజ్లో అయితే ఉన్నామండి. సో మనం ఆల్రెడీ ATM అనే మందుని స్ప్రే చేశాము, vs crop care వారి. అదే మందుని స్ప్రే చేసిన ఫార్మర్ దగ్గరకు అయితే వచ్చి ఉన్నాము. తన యొక్క రెండు ఎకరాల మిరప తోట మల్చింగ్ సాగులో మనలాగానే సాగు చేశారు. సో తను కూడా స్ప్రే చేశారు. ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత మొత్తం పండు బారి ఆకులు మొత్తం రాలిపోయిన తర్వాత ఏ కొట్టారు, ఆయన స్ప్రే చేశారు. ఏ విధమైన గ్రోత్ వచ్చిందో ఒకసారి చూడండి మిత్రులారా. దాంతోపాటు తను ఎక్కడ తీసుకున్నారు, తనకి ఎలా అనిపిస్తుంది, ఎలాంటి మేనేజ్మెంట్ చేశారు, పూర్తి సమాచారం ఆ రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదరు, మీ పేరు?
నమస్తే అన్న. బానోత్ నవీన్,
బాణత్ నవీన్. మన విలేజ్ పేరు, మండలం అన్నీ చెప్పండి.
బర్లగూడెం, పుణ్యకల్ విలే పుణ్యకల్ పోస్టు, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్ అన్న.
ఖమ్మం డిస్టిక్. ఓకే, మీరు లాస్ట్ స్ప్రే ఏం చేశారు?
ఇది ATM అని విఎస్ క్రాప్ వల్ల ఈ స్ప్రే చేశాను అన్న.
ATM చేశారా? ఒకసారి ఫార్మర్ చూపిండి, అటు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి. ATM చేశారుగా, ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు?
ఇది రెండు ఎకరాలన్న.
రెండు ఎకరాలకు స్ప్రే చేశారా? ఇది స్ప్రే చేసిన తర్వాత ఏమనిపించింది? స్ప్రే చేయముందు ఎలా ఉండే తోట?
మొత్తం వర్షానికి పండాకులు మొత్తం రాలిపోయినాయన్న. ఈ స్ప్రే చేసిన తర్వాత మంచిగా గ్రోత్ వచ్చిందన్న, మంచిగా నీట్గా ఉందన్న.
ఓకే, గ్రోత్ వచ్చింది. ఓకే, పురుగు సమస్యలు ఉన్నాయా?
పురుగు ఇలాంటివి ఏం లేదన్న, మంచిగా నీట్గా ఉంది తోట, మంచి గ్రోతింగ్ వచ్చిందన్న.
మంచి గ్రోతింగ్ వచ్చింది. ఒకసారి మీ తోట చూపించండి. అంతకుముందు పండాకుతో ఎలా రాలిపోయింది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూపించండి.
అసలు ఆకులు మొత్తం రాలిపోయినాయన్న,
ఒకసారి మీరు చూపించండి, దగ్గర రాని బ్రదర్ కెమెరా. చూడండి మిత్రులారా,
ఆకులు మొత్తం రాలిపోయినాయి. మందు స్ప్రే
పండాకు వచ్చి మొత్తం రాలిపోయిన తర్వాత ఇగో గ్రోతింగ్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా వస్తుందో కనిపిస్తుంది కదా ప్రతి ఒక్క రైతన్నలారా చూడండి. నేను ఆల్రెడీ స్ప్రే చేశానండి. మనం ఏడు ఎకరాల మిరప తోటకి చేశాను. చేసిన తర్వాతనే స్ప్రే చేసిన ఫార్మర్ దగ్గర కూడా మనకు చేశారని చెప్పారు కాబట్టి వచ్చి ఈరోజు మీకు తెలియపరచడం జరుగుతుందన్నమాట. మన పక్కన ఇంకొక ఫార్మర్ కూడా ఉన్నారు, పక్క ఫీల్డ్ అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది అన్న atm result?
బాగుందండి.
మంచి గ్రోతింగ్ కనిపిస్తుందా?
బాగానే ఉంది ఇప్పుడు.
ఓకే, అంతకుముందు ఎలా ఉండే తోటలు?
అంతకుముందు మొత్తం రాలిపోయినాయి, పండ్లాకులు మొత్తం రాలిపోయినాయి.
ఓకే,
ఇప్పుడు బాగుంది. పూత కూడా మంచిగా వస్తుంది. ఇగురు కూడా ఇగురు కూడా బాగానే వచ్చింది.
స్టార్ట్ అవుతుంది, బడ్స్ మొగ్గలన్నీ ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి, పూతలు, గ్రోతింగ్ అయితే వస్తుంది. ఓకే, మన తోట మన సైడ్ తోటలు ఎట్లున్నాయి?
వస్తుంది. అటు కూడా బాగలేవండి.
ఓకే, మీ తోట ఎక్కడ?
మాది ఇది పక్కనే.
పక్కనేనా? ఒకసారి చూపించండి బ్రదర్. అది పక్కన మీదేనా? ఆ తోటకి ఈ తోటకి తేడా ఉందా?
చాలా తేడా ఉంది.
ఓకే, మరి ఈ మందుని ప్రతి ఒక్క ఫార్మర్ వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చండి.
వాడుకోవచ్చు, డౌట్ లేదు, వాడుకోవచ్చు.
ఓకే, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఓకే, మరి మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ మందుల్ని?
ఇది డోర్నకల్ శ్రీ బాలాజీ షాప్లో తీసుకున్నాం, గణేష గణేష్ స్వామి అని అక్కడ తీసుకున్నాం స్వామి.
డోర్నకల్లో తీసుకున్నారు రైతులు. ఓకే, మరి మీరు మీరు తీసుకున్నారు కదా, మీ విలేజ్లో ఎవరైనా స్ప్రే చేశారు ఈ మందుని?
ఎవరు చేయలేదండి ఇంతవరకు, నేనే చేశాను.
ఓకే ఓకే, మీ విలేజ్ వాళ్ళందరూ వాడుకోవచ్చు కదా ఇప్పుడు.
వాడుకోవచ్చండి.
దాంతోపాటు వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఫార్మరు వాడుకోవచ్చు అన్నట్టుగా రైతు చెప్తున్నారు. దాంతోపాటు నేను ఆల్రెడీ స్ప్రే చేశానని చెప్పాను కదా మిత్రులారా, మన వీడియో కూడా చూడండి, మన తోట కూడా చూపించాను. ప్రతి ఒక్క ఫార్మరు వాడుకోదగ్గ మందు అనమాట ఇదైతే ATM. ఇప్పుడున్న సమయానికి ప్రస్తుతం ఏంటంటే వర్షాలు పడ్డ తర్వాత మొత్తము పండాకులు రాలిపోయి ఆకులు మంచి గ్రోతింగ్ లేకుండా మొత్తము ఏదో మొక్కలు చనిపోతున్నట్టుగా కనిపిస్తున్నాయి అనమాట. సో ఇలాంటి సమయంలో మొక్కకి కావాల్సిన మందు అనమాట ATM అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫార్మరు వాడుకోదగ్గ మందు అనమాట. సో ఇది రైతన్నలారా, మనమైతే ఈరోజు బర్లగూడెం అనే పక్కన విలేజ్కి వచ్చామండి. దాంతోపాటు ఫార్మర్ ద్వారానే ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. రెండు ఎకరాలుగా మీరు చేసింది?
రెండు ఎకరాలకండి.
ఓకే, ఈ రెండు ఎకరాలైన తోట ఇంకెక్కడైనా ఉందా మన తోట?
ఇంకో ఎకరంన్నర ఉందండి.
ఎకరన్నరకి స్ప్రే చేశారు మరి?
అది కూడా స్ప్రే చేశానండి.
స్ప్రే చేశారా? అక్కడ కూడా రిజల్ట్ అలాగే ఉందా?
అక్కడే అక్కడ కూడా సేమ్ అట్లనే ఉందండి.
ఓకే, ఇది రైతన్నలారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.